దశాబ్దాల కాలంగా జర్నలిస్టులు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి 2-3 నెలల్లో పరిష్కారం దిశగా ముందుకు తీసుకెళ్తామని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఐజేయు రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ అన్నారు. కూకట్పల్లి శేషాద్రినగర్ కమ్యూనిటీ హాల్లో కూకట్పల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర నూతన కమిటీ సన్మానం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పలువురు మేడ్చల్ జిల్లా నాయకులు, జర్నలిస్టులు చాలా కాలంగా హెల్త్ కార్డ్స్, ఇళ్ల స్థలాల విషయమై సమస్యలు ఎదుర్కొంటున్నారని, వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారాన్ని కృషి చేయాలని రాష్ట్ర కమిటీని కోరారు. రాష్ట్ర కమిటీ సానుకూలంగా స్పందిస్తూ గత దశాబ్ద కాలంగా జర్నలిస్టుల సమస్యలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని, కనీసం హెల్త్ కార్డులు కుటుంబ సభ్యుల విద్య, ఇళ్ల స్థలాలు అందించడంలో విఫలమయ్యాయని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. ఎట్టి పరిస్థితుల్లో 2-3 నెలల్లో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే కాకుండా పరిష్కారానికి స్పష్టమైన హామీని కూడా తీసుకొస్తామన్నారు.
ఈ మధ్యకాలంలో ఖమ్మంలో జరిగినటువంటి రాష్ట్ర మహాసభలో మన సంఘం రాష్ట్ర కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యవర్గాన్ని మనం ఆత్మీయ సత్కారం చేసుకోవాలనే ఒక సదుద్దేశంతో మన జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆ యొక్క సత్కార కార్యక్రమాన్ని ఆత్మీయ సమావేశంగా నిర్ణయించుకోవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనం మన రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టినటువంటి విరాటన్న గారిని, అదేవిధంగా మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన గోడ వెంకటరెడ్డి గారి కోశాధికారిగా, మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నాతో పాటు నేను ప్రధాన కార్యదర్శిగా, తను అధ్యక్షుడిగా పనిచేసిన సుదీర్ఘకాలంగా దాదాపు 12 సంవత్సరాల కాలం ఇద్దరు అధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. తనతో పాటు మిగతా గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు, హైదరాబాద్ హెచ్యూజేని కలుపుకొని అందరినీ కూడా మనం సన్మానం చేసుకోవాలని ఒక నిర్ణయంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ఈ సమావేశానికి వాస్తవానికి మనం జిల్లాలో అన్ని ప్రాంతాల నుంచి కూడా వెళ్ళలేదు. కేవలం కార్యవర్గంతో పాటు కొంతమంది వెల్విషర్స్ మాత్రమే మేము ఇందులో ఇన్వాల్వ్ చేసుకోవడం జరిగింది సార్. లిమిటెడ్ మెంబర్స్తో మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, మనం రాష్ట్రంలో మేడ్చల్ జిల్లా శాఖ అన్ని విధాలుగా ముందంజలో ఉందని తెలియడానికి నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే ప్రధానంగా మన హెల్త్ కార్డుల విషయంలో మనం ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతున్నాం. ఎక్కడికక్కడ ఇటు కూకట్పల్లిలో రామ్దేవ్ హాస్పిటల్, తర్వాత కాప్రాలో ఒక హాస్పిటల్, తర్వాత ఈసీఐలో ఒక హాస్పిటల్, ఉప్పల్లో ఒక హాస్పిటల్ చొప్పున 50% రాయితీతో మనం హాస్పిటలైజేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యాపరంగా 50% DO గారు చాలా స్పష్టంగా చెప్పారు. మన జిల్లాలో పనిచేసే జర్నలిస్టులకు సంబంధించిన పిల్లలు ఏ స్కూల్లో ఉంటే ఆ స్కూల్కు నేరుగా లెటర్లు ఇస్తున్నారు. డైరెక్ట్గా ఆ స్కూల్కు దాదాపు అన్ని స్కూల్స్ పిల్లలకు కూడా మనం ఉచిత విద్యను కాకుండా 50% విద్యతోటి మనం దాన్ని సాధించుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా కాకుండా ఎప్పటికప్పుడు ఏ సమస్య వచ్చినా పరిష్కరించుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం. అందులో మా మండల ప్రెస్ క్లబ్లు కానీ, నియోజకవర్గ ప్రెస్ క్లబ్లు కానీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ మా అందరితో కలిసి పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.